Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఆరో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పోడుకాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ నిలిచింది ఫ్రెండ్స్. ఆరు వందలు, ఏడు వందల యాభై second quality top and top జరుగుతుంది. అలాగే first quality top and top చూసుకుంటే కనుక ఎనిమిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యిన్ని యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో వెయ్యిన్ని యాభై రూపాయలు టాప్ ధర. ఒకే ఒక లాటు పదకొండు వందలు పోయింది. ఇంకా ధర ఇంకా లాస్ట్ అయ్యే కొందికి ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేట్ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్.